Hi friends, welcome back to my channel. Myself Suryakumari. First time నా ఛానల్ చూసేటట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో ఏంటి అంటే పొట్ట భాగంలో ఉన్న కొవ్వును తగ్గించడానికి మేము ఏం చేయాలి అని చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారు. నాకు కాళ్ళు చేతులు అన్నీ సన్నంగా ఉన్నాయి, కానీ పొట్ట భాగంలో ఉన్న పొట్ట మాత్రం తగ్గాలి అని చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారు. వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. పొట్ట భాగంలో ఉన్న కొవ్వు తగ్గడం కోసం పూర్తిగా మీరు ఈ వీడియో చూడండి, మీకు బాగా సపోర్ట్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నా గురించి ఎవరికైతే తెలియని వాళ్ళు ఉంటారో వాళ్ళ కోసం నేను ఒకసారి నా గురించి చెప్తున్నానండి. నేను ఈ కమ్యూనిటీకి త్రీ ఇయర్స్ అయిందండి వచ్చి. త్రీ ఇయర్స్ బ్యాక్ నాకు ఏంటంటే ప్రాబ్లము, సివియర్ నెక్ పెయిన్ ఉండేది. హ్యాండ్స్తో కూడా కనీసం నేను ఏది పట్టుకోలేని పరిస్థితిలో ఉండేదాన్ని. టూ హ్యాండ్స్ కూడా పెయిన్ ఉండేది. ఏదైతే నేను ఈ కమ్యూనిటీలోకి వచ్చి న్యూట్రిషన్ తీసుకున్నానో, హెర్బలైఫ్ న్యూట్రిషన్ తీసుకున్నానో అండ్ సప్లిమెంట్స్ యాడ్ చేసుకున్నాను, నాకు త్రీ మంత్స్లో నెక్ బెల్ట్ తీసేసాను, ట్వంటీ కేజీస్ అనేది వెయిట్ లాస్ అయ్యాను. ఇలా నాకు బాగా సపోర్ట్ అయ్యింది ఈ న్యూట్రిషను. ఇది నా రిజల్ట్ అండి. మీకు నా రిజల్ట్ని కూడా నేను పక్కన యాడ్ చేస్తాను, వీలైతే పిక్ చూడండి, బిఫోర్ ఆఫ్టర్ పిక్ చూడండి, మీకు తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దాం. అసలు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఒక నేను సజెషన్ ఇస్తాను. చాలామంది ఇప్పుడు హెర్బలైఫ్ న్యూట్రిషన్ అనగానే అమెజాను, ఫ్లిప్కార్ట్ ఇలాంటి ఈ కామర్స్ వెబ్సైట్లో తీసుకుంటున్నారు. అలాంటి వెబ్సైట్లో తీసుకోకూడదు, ఎందుకంటే అక్కడ ఉన్నది డూప్లికేట్ ప్రోడక్ట్, ఒరిజినల్ ప్రోడక్ట్ ఉండదు. నేను ఇలాంటి వీడియోస్ నేను నెక్స్ట్ టైం వీడియో పెడతాను. ఒరిజినల్ ప్రోడక్ట్కి డూప్లికేట్ ప్రోడక్ట్కి చాలామంది నా కస్టమర్స్ తీసుకొని చాలామంది ఇబ్బంది పడుతూ, మ్యామ్ నేను ఇది తీసుకున్నాను, నాకు ఇలా వచ్చింది, ప్రాబ్లం అయింది, చూడండి ఇది ఎలా ఉంది, ఒరిజినల్ ఎలా ఉంది అని చెప్పేసి నాకు తీసుకొచ్చి చూపించారు. ఆ వీడియో మీకు నేను నెక్స్ట్ టైం పెడతాను. ఒక్కవేళ మీరు న్యూట్రిషన్ తీసుకుందాము అనుకుంటున్నారు, వెల్నెస్ కోచ్ ఆధ్వర్యంలో మాత్రమే తీసుకోండి. వాళ్ళు ఇచ్చే గైడెన్స్ మీకు బాగుంటుంది, మీరు వెయిట్ లాస్ అవుతారు, దేనికోసం తీసుకున్నారో దానికి మీకు సపోర్ట్ అవుతుంది. మీరు కూడా బరువు తగ్గాలి, ఇంట్లో ఉండే మేము బరువు తగ్గాలి అనుకుంటున్నాము, పొట్ట తగ్గించుకోవాలి అనుకుంటున్నాము, లేదా మీకు ఏదైతే ప్రాబ్లం ఉందో అది మీకు తగ్గించుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. వాట్సాప్ నెంబర్ అది, మీరు ఒక్క మెసేజ్ చేసినా నాకు ఖాళీగా ఉన్నప్పుడు మీకు రిప్లై ఇస్తాను. ఓకే, పొట్ట భాగంలో ఉన్న ఫ్యాట్ని విజరల్ ఫ్యాట్ అంటారండి. ఈ విజరల్ ఫ్యాట్ అనేది మనకి మగవాళ్ళలో కానీ ఆడవాళ్ళలో కానీ ఒకలానే ఉండాలి. విజరల్ ఫ్యాట్ అనేది మనకు రెండు నుంచి ఎనిమిది మధ్యలో, టూ నుంచి ఎయిట్ మధ్యలో ఉండేటట్టయితే మనకి సిక్స్ కానీ ఫైవ్ కానీ ఫోర్ కానీ త్రీ కానీ ఉండేటట్టయితే నార్మల్గా ఉంది అని మనం క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు. అది తొమ్మిది నుంచి పద్నాలుగు మధ్యలో ఉంది అంటే కొంచెం హైలో ఉంది, మనం కేర్ తీసుకోవాలి మన ఫ్యాట్ కోసం అని చెప్పేసి మనం క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. పదిహేను శాతం నుంచి ఎక్కువగా ఉంది, ముప్పై ఇలా ఇరవై తొమ్మిది, నేను చేసే చాలామందికి ఫ్యాట్ చెకప్లో ఎక్కువగా ఇలానే ఉంటుంది. ఎప్పుడైతే వాళ్ళు న్యూట్రిషన్ తీసుకున్నారో వాళ్ళకి విజరల్ ఫ్యాట్ రోజు రోజుకి అదే సారీ వన్ మంత్కి వన్ మంత్కి అలా తగ్గుతూ వస్తుంది. వాళ్ళకి వన్ వీక్ ఒకసారి చెకప్ చేస్తాం, తగ్గుతూ వస్తుంది.
ఇలా మీకు రిస్క్ పొజిషన్లో బాడీ ఉంది అంటే మీకు ఇలా చాలా చాలా ప్రాబ్లమ్స్ వచ్చే సమస్య ప్రాబ్లమ్స్ అనేది వస్తూ ఉంటాయి. మీరు పొట్ట భాగంలో ఉన్న కొవ్వును తగ్గించుకోవాలి అంటే మీరు ఇప్పుడు ఏం చేయాలి? మనం బ్రేక్ఫాస్ట్ని ఫస్ట్ మార్చుకోవాలి. నేను ఎలా బ్రేక్ఫాస్ట్ చేశానో, ఎలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకోవాలి అనేది నేను వీడియో తీశాను, మీకు లాస్ట్లో వీడియో పెడతాను. అలాగే మనం బ్రేక్ఫాస్ట్తో పాటుగా బ్రేక్ఫాస్ట్లో మనము ఫైబర్ని యాడ్ చేసుకునేటట్టయితే ఈ ఫైబర్తో ఫైబర్ వేసిన వీడియో, షేక్ చేసిన వీడియో నేను లాస్ట్లో పెడతాను, మీ వీడియో మొత్తం చూడండి. ఈ ఫైబర్ మీరు బ్రేక్ఫాస్ట్లో కానీ స్నాక్స్లో కానీ నైట్ డిన్నర్ షేక్లో కూడా తీసుకోవడం వల్ల మీకు పొట్టలో ఉన్న ఫ్యాట్ అనేది కరుగుతుంది, ఫ్యాట్ లాస్ అనేది అవుతారు. మీకు ఇది ఫైబర్ చాలా బాగా సపోర్ట్ చేస్తుంది, లో క్యాలరీలో ఉంటుంది. ఒక వన్ స్పూన్కి మనకి ఫైవ్ గ్రామ్స్ వస్తుంది. చక్కగా ఫైబర్ని మనము మజ్జిగలో కలుపుకోవచ్చు, అంటే లెవెన్ థర్టీ ఆ టైంకి మజ్జిగలో కలుపుకోవచ్చు, వాటర్లో కలుపుకోవచ్చు, ఇలా మనం సూప్స్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మనం స్నాక్ రూపంలో ఫైబర్ అనేది తీసుకోవచ్చు. మార్నింగ్ షేక్లో ఎలా తీసుకోవాలో వీడియో పెట్టాను చూడండి. నైట్ డిన్నర్ షేక్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ ఫైబర్ మీకు బాగా సపోర్ట్ అవుతుంది. డేలో ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నుంచి థర్టీ గ్రామ్స్ వరకు మనకి ఫైబర్ అనేది కావాలి. మీరు తీసుకుంటే హెల్దీగా ఉంటుంది. పొట్ట భాగంలో ఉన్న కొవ్వు కూడా మీకు కరగడానికి సపోర్ట్ చేస్తుంది ఫైబర్. నెక్స్ట్ వచ్చే సప్లిమెంట్ ఏంటి అంటే మీకు సెల్యులాస్. నిన్న వీడియోలో కూడా నేను చెప్పాను, బాడీలో ఉన్న వేస్ట్ వాటర్ పోవడం కోసం, ఏదైతే థిక్ ఫ్యాట్ కరగడం కోసం ఈ సప్లిమెంట్ బాగా సపోర్ట్ చేస్తుంది. ఇది న్యూట్రిషన్ సప్లిమెంటు, కార్న్ సీడ్తో తయారీ అవుతుంది. మీకు ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. ఇది డేలో మనం మూడు వేసుకోవాలి. Before food, morning and afternoon and night వేసుకుంటే మీకు బాగా ఫ్యాట్ అనేది లాస్ అవుతారు. పొట్ట భాగంలో ఉన్న కొవ్వు కూడా మీకు తగ్గుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి సెల్ యాక్టివేటర్. సెల్ యాక్టివేటర్ కూడా ఫ్యాట్ లాస్కి బాగా సపోర్ట్ అవుతుంది. బాడీలో ఉన్న సెల్స్ అన్నీ యాక్టివ్గా ఉంటాయి. ఇందులో సిక్స్టీ సప్లిమెంట్స్ ఉంటాయి. బిఫోర్ ఫుడ్ వేసుకోవాలి, మార్నింగ్ అండ్ నైట్ కూడా వేసుకోవాలి. ఈ సప్లిమెంట్స్లో కూడా మీకు ఫ్యాట్ లాస్కి చాలా చాలా బాగా సపోర్ట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేది మల్టీవిటమిన్. మల్టీవిటమిన్ కూడా మీకు ఇంకా బాగా సపోర్ట్ అవుతుంది. ఇది మనకి ఏంటంటే ఆఫ్టర్ ఫుడ్ తీసుకోవాలి. నైంటీ సప్లిమెంట్స్ ఉంటాయి. ఇది కూడా మనకి వాటర్లో ఒక్క సప్లిమెంట్ కానీ వేసేటట్టయితే మనకి వాటర్లో కరిగిపోతుంది. న్యాచురల్ సప్లిమెంట్ మీరు కూడా యూస్ చేయండి. ఇది ఫ్యాట్ లాస్కి, వెయిట్ లాస్కి అన్నిటికీ బాగా సపోర్ట్ అవుతుంది. వీడియో మొత్తం చూశారు కదా, మీకు ఈ ప్రోగ్రామ్ అంతా కావాలి అంటే నాకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మీకు తక్కువ బడ్జెట్లోనే ఎలా కొనుక్కోవాలి, ఏ విధంగా కొను కొనుక్కోవాలి అనేది నేను మీకు నేను క్లియర్గా చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు సపోర్ట్ అయింది అనుకుంటున్నాను. నేను లాస్ట్ వీడియో షేక్ ఎలా తయారు చేసుకోవాలి, ఫైబర్తో ఎలా షేక్ చేసుకోవాలి, మార్నింగ్ షేక్ కానీ నైట్ షేక్ కానీ అది ఎలా తయారు చేసుకోవాలనే వీడియో మీకు లాస్ట్లో పెడతాను, చూసి ఎండింగ్లో చూసి ఎండ్ వరకు చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.
Ice cubes వేసానండి. ఇందులో వాటర్ కూడా వేసాను. ఇది నాకు మా వారికి షేక్ ఇద్దరికి కలిపి చేస్తున్నాను. అందుకోసమే షేక్ మేట్ అనేది మూడు వేసాను. ప్రోటీన్ ఫోర్ స్పూన్స్ వేస్తున్నాను. నెక్స్ట్ ప్రోటీన్ వేసాను కదా చూడండి, ఫోర్ స్పూన్స్ అనేది వేసాను. నెక్స్ట్ వచ్చేది మనకి ఫార్ములా వన్ అనేది తీసుకున్నాను. ఫార్ములా వన్ రోజ్ కీర్ ఫ్లేవర్ తీసుకున్నాను. రోజ్ కీర్ ఫ్లేవర్ ఏంటంటే ఇద్దరికి కాబట్టి సిక్స్ స్పూన్స్ అనేది నేను ఇందులో తీసుకున్నాను. సిక్స్ స్పూన్స్ అనేది వేసాను, ఒకసారి చూడండి. నెక్స్ట్ వచ్చేది ఏంటి అంటే మనకి మిక్సీ నేను ఇట్లా ఆడేసి నీట్గా, ఎందుకంటే థిక్గా అవుతుందండి ఇలా మిక్సీ వాడితే. నెక్స్ట్ ఫైబర్, ఫైబర్ అనేది ఇలా నేను ఒక్కరికి వచ్చి మనకి ఫైవ్ గ్రామ్స్ ఫైబర్ అనేది షేక్లో తీసుకుంటున్నాను. ఇద్దరికి కలిపి టూ స్పూన్స్ అనేది నేను తీసుకున్నాను. టూ స్పూన్స్ తీసుకున్నాను చూడండి. ఇలా మిక్సీ చేసుకోవడం వల్ల మనకి షేక్ అనేది థిక్గా అవుతుంది. ఇలా ఇద్దరికి కలిపి నేను షేకర్ కప్లో ఒకటి, గ్లాస్లో ఒకటి, మా ఇద్దరికి కలిపి బ్రేక్ఫాస్ట్ అనేది రోజు మేము ఇలాగే తీసుకుంటాము.